హలో, మామూలుగానే cancer అనేది ఒక ప్రాణాంతక వ్యాధి. ఇది ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అటు పురుషుల్లోనే కాకుండా మహిళలకు వచ్చేటువంటి క్యాన్సర్లలో చాలా చాలా కీలకమైన cancer Breast cancer. మరి దీని బారిన పడి ఏటా వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు కూడా. ఇదే సమయంలో వైద్య రంగంలో కూడా ఎప్పటికప్పుడు వస్తున్న ఒక అత్యాధునిక సాంకేతికలతో క్యాన్సర్ని జయించిన వారి సంఖ్య కూడా ఏటా పెరుగుతూనే వస్తోంది. ఇది నిజంగా హర్షణీయం. అయితే మహిళల్లో అయితే Breast cancer అంటే రొమ్ము cancer అనేటువంటి మహమ్మారి ఒక చాప కింద నీరులా విస్తరిస్తోందని చెప్పాలి. వరల్డ్ వైడ్గా లక్షల్లోనే దీని బారిన పడుతున్నారని చెప్తున్నారు. అయితే ఈ క్యాన్సర్తో పోరాడేందుకు కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతోందని నూతన అధ్యయనాలు పేర్కొంటున్నాయి. నిజంగా ఇది చాలా ఆశించదగ్గ పరిణామం. International Agency for Research on Cancer, IRAC అంటారు దీన్ని. ఇది ప్రచురించిన ప్రకారం చూస్తే cancer నివేదిక 2022 ప్రకారం ఇండియాలో మొత్తం cancer కేసుల్లో రొమ్ము cancer అంటే Breast cancer కేసులు 13.6%, cancer బారిన పడ్డ మహిళల్లో 26 మంది ఈ మహమ్మారితోనే బాధపడుతున్నట్లుగా చెప్తోంది. మరి అమెరికాలో అయితే కొత్తగా cancer సోకిన బాధిత మహిళల్లో 30% మంది ఈ Breast cancer బాధితులే అంటున్నారు. ఇలా ఇంతలా ఉన్నటువంటి Breast cancer బాధితులకు సంబంధించి AI ప్రవేశంతో వారికి నిజంగా ఊరట లభిస్తోంది అని చెప్తున్నారు. అయితే ఈ భయంకరమైనటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించడానికి చికిత్సలో AI అనేది ఎంతో ఉపకరిస్తోందని కొత్త పరిశోధనలు పేర్కొంటున్నాయి. గత నెలలో క్యాన్సర్కు సంబంధించి cancer జర్నల్లో రీసెర్చ్ పేపర్ ఒకటి ప్రచురితమైంది. అందులో బాధితుల్లో వివిధ రొమ్ము క్యాన్సర్లను వర్గీకరించి గుర్తించే AI model గురించి వివరించారు. నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ అలాగే Maine Health Institute for Research పరిశోధకులు హై రెజల్యూషన్ ద్వారా హిస్టోపాథలాజికల్ స్లెడర్ను ఉపయోగించి AI రొమ్ము cancer కణాలను విశ్లేషించేలా AI model ఒకదాన్ని అభివృద్ధి చేశారు. దీంతో గత డేటాతో నిర్ధారించుకుని అవి cancer కణితులా లేదా ఏఐతో గుర్తించగలిగారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి బ్రేక్ his అంటే బ్రెస్ట్ cancer హిస్టోపాథాలజికల్ డేటాబేస్ అంటారు దీన్ని. అలాగే BACH breast cancer histopathology images వంటి అంశాల్లో ఏఐకి ఆల్రెడీ శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే BACH కోసం మైక్రోస్కోపిక్ రొమ్ము కణాలకు సంబంధించినటువంటి ఫోటోల్ని 4 రకాలుగా విభజించి వైద్య నిపుణులతో ఏఐలో పొందుపరిచారు. అదేవిధంగా బ్రేక్ his కోసం రొమ్ము కణుతులకు సంబంధించినటువంటి 9109 మైక్రోస్కోపిక్ చిత్రాలను 4 ఉపవర్గాలుగా విభజించి పొందుపరిచారు. మరి రొమ్ము cancer పరిశోధన సమయంలో AI అయితే 99.84% ఖచ్చితత్వాన్ని ప్రదర్శించింది. ఇంకేముంది, ఈ పరిశోధనలో రోగ నిర్ధారణ మాత్రమే కాకుండా రొమ్ము cancer నిర్ధారణలో AI పురోగతి వరల్డ్కే ఒక ఆశాజనకంగా కనిపిస్తోంది. AI బయాప్సీలో కణితిని ఖచ్చితంగా గుర్తిస్తుందని ఈ పరిశోధనలో పాలుపంచుకున్నటువంటి బయో ఇంజనీరింగ్ ప్రొఫెసర్ సయ్యద్ అమల్ కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వైద్య రంగంలో ప్రవేశించి చాలా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందని చెప్పక తప్పదు. మరీ ముఖ్యంగా మహిళల్లో రెగ్యులర్గా ఎదుర్కొంటున్నటువంటి బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి కూడా అత్యంత సులభమైన పరిష్కారాలు అతి త్వరలోనే కనుగొంటామని ప్రొఫెసర్ సయ్యద్ అమల్ తెలియజేస్తూ ఉన్నారు.